ఇగో ఇది ఇద్దరి మధ్యలో గెట్టు. ఇగో ఇటుకై సైడ్దేమో సీవీడు వాడింది. దీనికి మినిమము 20 ఎబో పిలకలు కనిపిస్తున్నాయి, మీరు గమనించండి. ఇగో ఇటుకై సైడ్ది సీవీడు వాడంది, దీనికి మినిమం 10 ఎబో లేవు. ఇగో ఇది పల్చగా కనిపిస్తుంది, దీనికి దానికి తేడా గమనించండి. ఎవరన్నా వచ్చి విజిట్ చేసి చూసుకున్నా చూపిస్తా, అట్లేం లేదు తేడా, భయపడవలసిన అవసరం లేదు. ఇగో ఇది వాడినటువంటిది, ఇగో ఇది వాడంది. ఇగో ఇది నా యొక్క వరి పొలము. నేను వేసి ఇప్పుడు 18 తారీఖు వస్తే 2 నెలలు అవుతుంది. సీవీడు 2 దఫాలు వాడడం జరిగింది, నీమాయిల్ ప్లస్ సీవీడు. ఇప్పుడు ఒక్కొక్క దుబ్బు కంటికి మినిమం 20-30 పిలకల కంటే ఎక్కువ ఉన్నాయి, 20 నుంచి 30 మధ్యలో ఉన్నాయి. ఇది రైతులు వాడితే మంచి దిగుబడి ఉంటుంది. నేను ప్రతి ఏటా వాడుకుంటా. వరి ఆరోగ్యంగా ఉన్నది, ప్లస్ పిలకలు కూడా బాగా ఉన్నాయి. రైతులకు వాడాల్సిందిగా నేను కోరుకుంటున్నా.